చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతగానో ఎదురు చూసే పండగ అయితే వచ్చేసింది. అదే అండి వినాయక చవితి.
మా ఇంటి
వినాయక చవితి ఎలా చేసుకున్నాం అన్నది అయితే వీడియోలో అయితే ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి.
ఇంక
ఈ రోజు అయితే మార్నింగ్ 5కే లేచేసాము. ఇంకా అమ్మ అయితే వంట పని చూసుకుంటుంది. నాకేమి తాలికలు చేయమని అప్పచెప్పేసింది. ఇంకా నేనైతే కూర్చుని తాలికలు చేసుకుంటున్నాను.
ఇంక
ఇంకా అయితే ఆ పిండితోనే తాలికలు ఇంకా కుడుములు కూడా చేసేసి అమ్మకైతే ఇచ్చేసాను. వినాయక చవితి అంటే మెయిన్ ఏంటి పాలి కదా. ఇంకా పాలికి అయితే పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసాను. పండగ టైంలో అయితే నేను ఇలాంటి చిన్న చిన్న పనులే చేస్తాను.
పండగ
పెద్ద పనులు అయితే అప్పచెప్పదు మా అమ్మ. ఎందుకంటే మళ్ళీ నేను పాడు చేసేస్తే మళ్ళీ మా అమ్మకి డబుల్ పని అవుతుంది కదా.
అందరి
అందరికీ ఏమో తెలియదు కానీ నాకు మాత్రం వినాయక చవితి అంటే చాలా ఇష్టము. ఎంత అంటే ఇప్పుడు ఈ రోజు పండగ అయిపోయిందా మళ్ళీ ఈ రోజు నుంచే వెయిట్ చేస్తానన్నమాట, నెక్స్ట్ ఇయర్ పండగ ఎప్పుడు వస్తుందా అని.
నా
పని ఎలా ఉంటదంటే పని చేసి తక్కువ అని హడావుడి ఎక్కువ అని.
ఆ
పని అయిపోయాక వెళ్ళి నేను ఖాళీగా కూర్చోవచ్చు కదా, అయ్యో కూర్చోను. అలా వెళ్తే మా అమ్మ ఏదో ఒక పని చెప్తుంది, మళ్ళీ అది చెయ్యాలి, చేయకపోతే తిట్లు తినాలి.
ఈ
పండగల టైంలో అయితే నేను ఒక్కటే అనుకుంటాను ఏంటంటే ఆ రోజంతా మా అమ్మకు కనిపించకుండా తిరగాలి అని. కానీ మా అమ్మ నేను ఏ కన్నంలో ఉన్నా కూడా లాక్కుని వచ్చి పని చెప్తుంది. సరేలేండి, ఇంకా మా ఇంటి బొజ్జగనపైకి అయితే ప్రసాదాలు ఏం చేసామంటే పులిహోర, గారెలు, తాలికలు, పరమన్నం.
పాల
అయ్యో వినాయకునికి ఇష్టమైంది మర్చిపోయాను, కుడుములు కూడా చేసుకున్నాం.
ఇంకా
పాలికి అయితే అమ్మ నాన్న కలిపి ఫ్రూట్స్ అన్ని కూడా కట్టేశారు. ఇంకా రెడీ చేసేసి దేవుడి రూమ్ లో అయితే సెట్ మా బుజ్జి గణపై ఎలా ఉన్నారో చెప్పండి.
దేవుడు చేసేసాం.
ఎవ్రీ ఇయర్ కూడా మేము ఇలానే సింపుల్ గానే చేసుకుంటాము. ఇంక ఇయర్ కూడా ఇలా సింపుల్ గానే చేసేసుకున్నాం.
ఎంత
సింపుల్ గా చేసుకున్నా కూడా పూజ టైంకి మాత్రం చాలా గ్రాండ్ గానే కనిపిస్తుంది. చాలా బాగా చేసుకున్నాం ఈ ఇయర్ అయితే.
నాకు
పాలిని చూస్తే ఒకటి అయితే గుర్తొచ్చింది, చెప్తాను. ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడు అయితే పూజ ఎప్పుడైపోతుందా అని చూసేవాళ్ళము.
మేం
ఎందుకంటే ఆ పాలికి ఫ్రూట్స్ కడతారు కదా, ఈ కోసుకుని ఎప్పుడు తినేద్దామా అని చెప్పి. ఆ పాలి నుంచి ఫ్రూట్స్ తెంపితే మా ఫీలింగ్ ఎలా ఉండేదంటే ఏదో రియల్ గా చెట్ల నుంచి కోసుకుని తింటున్నాము అనే ఫీల్ వచ్చేది మాకు.
నేను ఇంకా మార్లే
నేనే కాదు చాలా మంది అలానే ఉండుంటారు. ఆ పూజ అయితే ఇలా జరిగింది చాలా ప్రశాంతంగా.
ఇంకా
ఇంకా విఘ్నేశ్వరునికి అయితే హారతి కూడా ఇచ్చేసి ఇంకా పూజ అయితే ముగిచ్చేసాము. ఇంకా పూజ అంతా అయిపోయాక మిగిలింది ఏంటి, ప్రసాదమే కదా. ఇంకా ప్రసాదం కూడా పెట్టుకుని తినేసాము. సో మీ ఇంట్లో వినాయక చవితి ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి.
సో.
వీడియో నచ్చితే మాత్రం మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.